పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో గత రెండేళ్లుగా చోరీలకు పాల్పడుతున్న కొండపల్లి అరుణ్ కుమార్, మట్టపర్తి రాజ్ కుమార్లను వలపన్ని పట్టుకున్న పోలీసులు. వీరిద్దరూ తాళం వేసిన ఇళ్లని టార్గెట్ చేస్తూ పలు ఇళ్లలో దొంగతనాలకు పాల్పడ్డారు. వీరిపై నిఘా పెట్టిన పోలీసులు శనివారం పట్టణంలో సంచరిస్తున్నట్లు పక్కా సమాచారం అందడంతో వీరిద్దరిని అరెస్టు చేసి వారి నుంచి యాభై గ్రాముల బంగారు వస్తువులు, నూట యాభై గ్రాముల వెండి వస్తువులు, ఐదు వేలు నగదు, ఒక ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నట్లు సీఐ యాదగిరి చెప్పారు.
వేణుగారు ఇంకేటి జరిగింది సార్, ఒకసారి ఇచ్చండి సార్. ఇప్పుడు దాకా దుబ్బు అది.
ఇది కూడా యాడ్ చేయండి. మన ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అన్ని చోట్ల అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఇప్పుడు సీసీ కెమెరా చెప్తున్నాను. తర్వాత మాట
పోలీస్ స్టేషన్ స్టేషన్
ఇదే ల్యాప్టాప్ డబ్బులు
గురుగారు వచ్చాను ప్రెస్ మీట్.
మనకి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో తొమ్మిదో తారీఖున గాంధీనగర్లో ఒక నేరం అయిందనమాట. ఇంటి ఓనర్ వచ్చేసి విజయజ్యోతి గారు అనమాట, టీచర్ గారు. ఆ ఇంట్లో ఒక నేరం జరిగింది. దాని మీద మనకు కంప్లైంట్ వస్తే ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. అదేవిధంగా మనకి తొమ్మిదో నెలలో అనమాట ప పదకొండో తారీఖున నేరం అయితే దాని మీద ఒక కంప్లైంట్ వచ్చింది. కటకంశెట్టి వేణుగోపాల్ గారు అని చెప్పేసి ఈయన గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట. వీళ్ళ ఇంట్లో కూడా నేరం జరిగితే ఒక ల్యాప్టాప్ అను కొంత సిల్వర్ తీసుకెళ్ళడం జరిగింది. ఈ రెండు నేరాలు వాటితో పాటుగా మనకి మొగల్తూరు లిమిట్స్లో ఒక నేరం అయిందనమాట, రెండు నేరాలు అయినాయి అనమాట. ఈ నాలుగు నేరాల్లో పాల్పడినటువంటి ఇద్దరు వ్యక్తులు మనం ఈ రోజున నిన్న అరెస్ట్ చేయడం అనేది జరిగిందనమాట. నిన్న ఇరవై ఐదో తారీఖున మనం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతాల్లో అరెస్ట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనకి ఏదైతే గాంధీనగర్లో ఉన్నటువంటి విజయజ్యోతి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఏదైతే బంగారం వెండిపోయిందో వాటిని ఇంటాక్ట్ రికవరీ అనేది చేయడం జరిగిందనమాట. యాభై గ్రాములు గోల్డ్ అనమాట ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్. అదేవిధంగా వెండి నూట యాభై గ్రాములు కూడా మనం రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా విఆర్ఓ ఎవరైతే ఉన్నారో కటకంశెట్టి వేణుగోపాల్ గారు వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసినప్పుడు ల్యాప్టాప్ తీసుకెళ్లారన్నమాట. ఎటువంటి వస్తువులు దొరకలేదని ల్యాప్టాప్ అను టూ హండ్రెడ్ గ్రామ్స్ సిల్వర్ తీసుకెళ్లారు. వాళ్ళు సిల్వర్ ఏంటంటే గుర్తు తెలియని వ్యక్తులకు అమ్మేసుకున్నారు. వీళ్ళ దగ్గర ల్యాప్టాప్ అనేది మనం ఈరోజు నిన్న స్వాధీనం చేసుకోవడం జరిగిందనమాట. అదేవిధంగా మనకి మొగల్తూరు విలేజ్లో వీళ్ళు వీళ్ళు ఒక నేరం చేశారు. ఆ నేరంలో వాళ్ళకి ఎటువంటి వస్తువులు దొరకకపోవడం వల్ల టీవీని ఉదాహరణ తీసుకెళ్ళేసి వాళ్ళు కాకినాడలో అమ్మేశారు అనమాట. అమ్మితే వాళ్ళకి ఐదు వేల ఐదు వందలు వచ్చినాయి. ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకోగా మిగిలిన ఐదు వేలు అనేది మనం నిన్న ముద్దాయిని అరెస్ట్ చేసినప్పుడు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో పాలు ఈ నేరానికి పాల్పడినటువంటి ముద్దాయిలు మొత్తం వచ్చేసి ఇద్దరు.
ఒక అతని పేరేమో అరుణ్ కుమార్, ఇంకో అతని పేరు కొండపల్లి అరుణ్ కుమార్, రెండో అతని పేరు మట్టపర్తి రాజ్ కుమార్ అనమాట. ఈ కొండపల్లి అరుణ్ కుమార్ అన్నది కాకినాడ, ఈ మట్టపర్తి రాజ్ కుమార్ అన్న అతనిది రాజమండ్రి. వీళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్ అనమాట. గతంలో నేరాలు చేశారు. ఆ నేరాలు చేసిన తర్వాత వీళ్ళు జైలుకి వెళ్ళటం, శిక్ష అనుభవించడం కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కూడా మన దగ్గర నేరాలు చేయాలనే ఉద్దేశంతోనే వీళ్ళు తూర్పుతాడు విలేజ్లో ఒక రూమ్ అద్దెకి తీసుకొని మన దగ్గర టోటల్గా రెండు నెలల కాలంలో వీళ్ళు ఉన్నది ఒక ఫిఫ్టీన్ డేసే ఉన్నారు. ఆ ఫిఫ్టీన్ డేస్లో వీళ్ళు ఈ నాలుగు నేరాలు చేయడం జరిగిందనమాట. ఈ నాలుగు నేరాల్లో గాను మొదట మట్టపర్తి రాజకుమార్ని మన మొగల్తూరు ఎస్ఐ గారు గతంలోనే అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక కేసులో ఉన్నటువంటి సిల్వర్ కూడా రికవరీ చేశారన్నమాట. అప్పుడు అరెస్ట్ అయినప్పుడు ఏంటంటే మనోడు ఈ నేరాల గురించి చెప్పలేదన్నమాట. మళ్ళీ మనకి అరుణ్ కుమార్ దొరికిన తర్వాత అరుణ్ కుమార్ ఇచ్చినటువంటి కన్ఫెక్షన్ స్టేట్మెంట్ మీద మళ్ళీ అతను ఇద్దరు దొరికారు. ఇద్దరులో ఈ అరుణ్ కుమార్ అన్న అతను ఏమేం చేసాడు ఒప్పుకున్నాడు. దాని మీద అతను కూడా మళ్ళీ విచారిస్తే అతను కూడా ఆ నేరాలు ఒప్పుకొని వాళ్ళ దగ్గర ఈ ల్యాప్టాప్, ఇక్కడ ఉన్నటువంటి గోల్డ్ యాభై గ్రాముల గోల్డ్, తర్వాత నూట యాభై గ్రాముల సిల్వర్, ఐదు వేల రూపాయల క్యాష్ అనేది రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా మన రాజమండ్రి సరౌండింగ్లో చేశారు, నిడమర్రులో చేశారు, వైజాగ్లో కొన్ని నేరాలు చేశారు,
నిడమర్రులో ఉంది. ఖమ్మం ఒకటి ఖమ్మం ఒకటి బైక్ ఒకటి బయటపడింది, కొత్త బుల్లెట్ బండి.
ఖమ్మంలో టూ వీలర్ ఒకటి బైక్ ఒకటి దొంగతనం చేశారన్నమాట. అది కూడా మన దగ్గర నేరం ఒప్పుకోవడం జరిగింది. అది కూడా తొమ్మిదో నెలలోనే తీశారు. వైఎస్ఆర్ విగ్రహం ఉంది కదా, అంబేద్కర్ సెంటర్ నుంచి వెళ్తుంటే ఆ విగ్రహం దగ్గర వీళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వీళ్ళ దగ్గర ఈ వస్తువుని రికవరీ చేశారు అనమాట. ఈ కేసు సాల్వ్ చేసినందుకు కానీ ఎస్పీ సారు అభినందించడం జరిగింది.